హాయ్ అండి, నమస్తే. Welcome to Vani's World. ఈరోజైతే నేను ఎంతో గుమగుమలాడిపోయే ఇన్స్టెంట్ పులిహోర అయితే చేసేసాను. చాలా చాలా ఈజీ, ఫాస్ట్గా అయిపోయే ఈ రెసిపీ చాలా రుచిగా ఉంటుంది. అప్పటికప్పుడే రెడీ చేసేసి బాక్సుల్లో కూడా పెట్టుకోవచ్చు. సో ఇది ఎలా చేశానంటే, ఒక బాండీ తీసుకుని ఒక గరిటెడు ఆయిల్ వేసి వేరుశనగ గుళ్ళు కావాల్సినన్ని వేపుకోవాలి. అవి వేగిపోతూ ఉండగా మనం ఒక స్పూన్తో మినపప్పు, ఆవాలు, శనగపప్పు ఈ మూడింటిని లైన్గా వేసేసుకొని మంచి గుమగుమలాడేలాగా వేయించుకోవాలి. అవి వేగుతుండగానే ఒక ఆరు ఎండుమిర్చి, రెండు మూడు పచ్చిమిర్చి, ఇంకొంచెం కారం కావాలనుకునే వాళ్ళు ఇంకో రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. సో ఇవి గుమగుమలాడుతూ ఉండగానే మనం కరివేపాకుతో చిటపటలాడించాలి. సో పులిహోరకి తాలింపు అయితే గుమగుమలాడుతూ రెడీ అయిపోయింది. సో ఇవి బాగా వేపుగానే స్టవ్ ఆపేసి పక్కకు పెట్టేసుకోవాలి. సో ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇన్స్టెంట్ పొడులైతే మనకి మార్కెట్లో వచ్చేసాయి కదా. సో అలా ఈ పులిహోర పొడి అయితే నేను తీసుకొచ్చాను బజార్లో. సో ఇవి రెండు టీ స్పూన్లు వేసేసాను. చాలా చాలా టేస్టీగా బాగుంటుంది. ఇందులో కొంచెం ఉప్పు కూడా కలిసే ఉంటుంది కనుక మనం ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. సో టేస్ట్ అయితే అదిరిపోతుంది. పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ వేయకూడదు, రెండు టీ స్పూన్లే సరిపోతుంది అనమాట ఒక కప్పు రైస్కి. సో ఒక కప్పు రైస్ నేను ఉడికించి పెట్టేశాను, చక్కగా ఆరిపోయింది. సో దానిని ఇందులో వేసి చక్కగా కలిపేయాలన్నమాట. ఈజీగా అయితే కలిసిపోతుంది. టేస్టీ టేస్టీ ఈ పులిహోర చక్కగా రెడీ అయిపోయింది. ఎంతో సేపు పట్టలేదు. సో బాక్సుల్లో కానీ అలాగే మనకి పండగలప్పుడు నైవేద్యంగా కానీ, సో అర్జెంటుగా చెయ్యాలి అనుకున్నప్పుడు ఇలాంటివి మనకి ఈ పొడులు చాలా ఉపయోగపడతాయి. సో చూసారా ఎంత టేస్టీగా ఎంత గుమగుమలాడిపోతుందో. సో చాలా చాలా తేలిగ్గా ఈజీగా అయిపోతుంది. సో అంతే.